నా మిత్రులందరికీ శుభోదయం తెలుపుతూ ఈరోజు కమ్మనైన తెలుగులో దాగి ఉన్న కోణం అదే తియ్యని తెలుగులో కారాలు ఎన్నో అనే టాపిక్ పై మీతో ముచ్చటించాలని చేసే ఈ ప్రయత్నం. రెండు తెలుగు రాష్ట్రాలలో వేసవి కాలం వచ్చిందంటే దాదాపు అందరూ పచ్చళ్ళ సీజన్ మొదలైనట్టేనని భావించి ఆవకాయ, నిమ్మకాయ మరియు మన రెండు తెలుగు రాష్ట్రాలలో మిర్చి అంటే ఎండు మిర్చితో పాటు ఎర్ర మిర్చి, పండిన మిర్చితో పాటు వాటితో పచ్చి చింతకాయ తొక్కు అని అలా రకరకాల అంటే ఎవరికి వారే వారి అభిరుచులకు అనుగుణంగా ఆవకాయ వేస్తూ ఉంటారు. కాబట్టి మామూలుగా ఈ పచ్చళ్లలో వేసే కారం గురించి మిమ్మల్ని వివరిస్తూ అట్టి కారాలు ఎన్ని రకాలుగా మనము తెలుగులో వాడుతున్నాము పరిశీలించండి మిత్రులారా. అందరూ కారాలు రెడీ చేసుకున్నారా? తెలుగు వారికి కారాలంటే మహా ఇష్టం. ఎంత ఇష్టమంటే మన తెలుగు భాషలో కూడా ఆ కారాలు ఇష్టమంటే మన భాషలో కూడా ఆ కారంని కలిపేశారు. ఎలా? ఇదిగో ఇలా. మొదలు పెట్టే కారం శ్రీకారం, పలకరించే కారం నమస్కారం, గౌరవించే కారం సంస్కారం, ప్రేమలో కారం మమకారం, తినే ముందు కారం అభికారం, పదవితో వచ్చే కారం అధికారం, అది లేకుండా చేసే కారం అనధికారం, వేళాకోళం చేసే కారం వెటకారం, భయంతో చేసే కారం హాహాకారం, బహుమతితో కారం పురస్కారం, త్రిప్పి పంపించే కారం తిరస్కారం, లెక్కలలో కారం గుణకారం, గుణింతాలలో కారం సుడికారం, గర్వంతో కారం అహంకారం, సమస్యలకు కారం పరిష్కారం, ప్రయోగాలలో కారం ఆవిష్కారం, ఎదిరించే కారం ధిక్కారం, సాయంలో కారం సహకారం, స్త్రీలకు నచ్చే కారం అలంకారం, మేలు చేసే కారం ఉపకారం, కీడు చేసే కారం అపకారం, శివునికి నచ్చే కారం ఓంకారం, ఏనుగులు చేసే కారం ఘీంకారం, మదంతో చేసే కారం హుంకారం, పైత్యంతో చేసే కారం వికారం, రూపంలో కారం ఆకారం, ఇంటి చుట్టూ కట్టే కారం ప్రకారం, ఒప్పుకునే కారం అంగీకారం, చీదరించుకునే కారం చీత్కారం, పగ తీర్చుకునే కారం ప్రతీకారం, చివరగా సందులలో కారం ఆకారం ఊకారం రూకారం. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక ఈ వీడియోని షేర్ చేసి సమాజానికి చేర్చగలరని ఆశిస్తూ మీ POWER KOTESWARA RAO.